ప్రభువైన యేసుక్రీస్తు నామములో అందరికి వందనములు చెల్లిస్తున్నాము. రండి, ఈరోజు వాక్య భాగం కూడా తీసుకుందాం. అందరు బాగున్నారా? అందరు క్షేమంగా ఉన్నారా? అందరి కొరకు ప్రార్థిస్తున్నాం మేము. మీరు కూడా ప్రార్థనలో ఉండండి, దేవుని దీవెనలు పొందండి. దేవుని చేసిన మా కార్యములు మర్చిపోకూడదు. ఎందుకంటే మనం ఎలాంటి వారమైనా ఆయనే కదా మనల్ని రక్షిస్తున్నాడు. మరి హిజ్కియాకి రోగం వచ్చినప్పుడు, మరణకరమైన రోగం వచ్చినప్పుడు మరి ప్రభువారు చెప్తున్న మాటలు యెషయా ద్వారా మనం చూస్తున్నాం. ఆయన యూదా రాజ్యానికి రాజుగా ఉన్నట్టుగా చూస్తున్నాం. యూదా రాజైన యెషయా గ్రంథము ముప్పై ఎనిమిదవ అధ్యాయం తొమ్మిదవ వచనం మాత్రం చూసుకుందాం. యూదా రాజైన హిజ్కియా రోగి అయి ఆరోగ్యము పొందిన తరువాత ఇతడు రచించినది. రోగి అయిన తర్వాత మరలా ఆరోగ్యం వచ్చిన తర్వాత రచించిన కీర్తి రచించిన గ్రంథం ఇది. మరి మనం కూడా మనకు బాగలేనప్పుడు ప్రభు వారికి ప్రార్థన చేస్తాం, బాగైన తర్వాత ఆ కృతజ్ఞతలు చెల్లించడం మర్చిపోతాం. కానీ బాగలేనప్పుడు చేయాలా, బాగైన తర్వాత తండ్రి నాకు తగ్గినదయ్యా, నీవు చేసిన మేలుకు నీకు కృతజ్ఞతలని కృతజ్ఞతలు కూడా చెప్పే బిడ్డలముగా ఉండాలి మనం. మరి ఇక్కడ యెషయా ద్వారా మరి హిజ్కియాకి పంపుతున్నారు దేవుని వర్తమానము. మరి యూదారాజు పదమూడవ రాజుగా ఉంటున్నట్టుగా మనం చూస్తున్నాం. దాదాపు ఇరవై తొమ్మిది సంవత్సరాలు పరిపాలన చేశాడు ఆయన. తర్వాత ఆయనకి నీకు సమయం అయిపోయింది, మరి నీవన్నీ సర్దుకొని మరి మరి నీ నీ ఇల్లు చక్కబెట్టుకొని మరి నీవు ఈ లోకాన్ని విడిచిపోవాల్సిన సమయం వచ్చినదని చెప్పమని వర్తమానము యెషయా ద్వారా దేవుడు పలికించున్నాడు. దేవుడు యెషయా ద్వారా పలికించినప్పుడు యెషయా వెళ్ళి విజిక విజికి హిజ్కియాతో చెప్తున్నాడు, మరి దేవుడు చెప్పిన మాట, మరి నీ యొక్క సమయం నీ సమయం అయిపోయినది, నీ ఇల్లు చక్కబెట్టుకో. చూడండి ప్రియులారా, చాలామంది పెద్దవాళ్ళు బాగా ప్రార్థనలో ఉండేవాళ్ళు, చాలా బాగా ప్రభుత్వ సన్నిహితంగా ఉండేవాళ్ళు, పెద్ద వయసు అయ్యే కొంది ఇంకా దేవునితో సన్నిహితంగా ఉంటారు. అలాంటి వాళ్ళలో చాలామంది కూడా మరి మేము చనిపోయే టైం దగ్గరకు వస్తుంది, మేము వెళ్ళిపోతున్నాం, ప్రభు సన్నిధికి వెళ్తున్నాం, ప్రభు మమ్మల్ని పిలుస్తున్నాడని ఎంతోమంది వాక్కులు పలుకుతుంటారు. దాదాపుగా మా అమ్మగారు కూడా మా అమ్మగారు కూడా ఆ రోజంతా అమ్మగారు కూడా ప్రభునందుకు దగ్గరికి వెళ్ళే రోజు కూడా చక్కగా స్నానం చేశారు, అన్ని మరి బైబిల్ చదువుకున్నారు, ప్రార్థన చేసుకున్నారు. అలవాటు ప్రకారం ఆమె మరలా బైబిల్, పెద్ద బైబిల్ ఉంటుంది మా అమ్మగారి దగ్గర, ఆ బైబిల్ భుజ ఇక్కడ గుండెల పైన పెట్టుకొని అలాగే పడుకొని చెప్పేసినదంట, నాకు దేవుడు పిలుస్తాడు ఈరోజు. మా అన్నయ్య గారు మరి సేవకి వెళ్తున్నప్పుడు దూరం వెళ్ళాలి, అప్పుడు చాలా దూరం రాజమండ్రి దగ్గర చేస్తున్నారు అన్నయ్య దేవుని సేవకునిగా. మరి ఆయనకి చెప్తున్నారు, బాబు నువ్వు వెళ్తున్నావా, మరి క్షేమంగా వెళ్ళిరాయి అంటే, అమ్మా నీకేమైనా బాగలేదా, ఒకవేళ బాగలేకపోతే నేను మళ్ళీ వచ్చేస్తానమ్మా, వెళ్ళకుండా ఆగుతున్నట్టు, లేదయ్యా దేవుని సేవకు సేవకు ఆటంకం కలగకూడదు, నువ్వు క్షేమంగా వెళ్ళి దేవుని సేవ చేసుకోరా, నేను ఉంటానని చెప్పారు. మరి అన్న అక్కడికి పోయి ఆ రాజమండ్రిలో దిగగానే వెంటనే కాల్ వచ్చింది, అమ్మగారు ప్రభునందు చేరారని. చూసారా ప్రియులారా, మరి అమ్మ అమ్మగారికి ఆ విధంగా దేవుడు మాట్లాడి నేను పిలుచుకుంటున్నాను అని చెప్పేసి అమ్మను పిలుచుకున్నట్లుగా మేము మేము గమనించున్నాం, మేము చూసినాం. మా జీవిత సత్యం అది, ప్రాక్టికల్గా మేము చూసినది. అలాగే ఎంతోమంది ఈ విధంగా ఉన్నప్పుడు యెషయా ద్వారా యెషయాకి చెప్పి మరి హిజ్కియాని మరి చక్కబెట్టుకోమని, ఇల్లు చక్కబెట్టుకో, నీ సమయం అయిపోయిందని చెప్పాడు. ఎవరైనా ఇప్పుడు మనకు బాగలేదు, డాక్టర్ల దగ్గరికి వెళ్తాము, మంచి నయం కాని జబ్బు అవుతుంది. డాక్టర్ మొఖానే మరి నీకు ఆరోగ్యం బాగలేదమ్మా, లేకపోతే నీకు బాగలేదయ్యా, నువ్వు కొన్ని రోజులే బ్రతికేది, లేకపోతే రేపు ఎల్లుండే బ్రతికేది, తర్వాత నువ్వు మరణిస్తావంటే ఎంత బాధగా ఉంటుంది ఎవరికైనా చెప్పండి ప్రియులారా. కానీ దేవుడు ఎంత బాధనైనా తీర్చగల దేవుడు ఉన్నాడని ఈ మాటలో మనం తెలుసుకోవచ్చు. హిజ్కియా విషయంలో మనం చక్కగా తెలుసుకోవచ్చు. హిజ్కియా ఆ మాట చెప్పగానే యెషయా గారు వచ్చి చెప్పారు, నీ సమయం అయిపోయినది, నువ్వు చక్కబెట్టుకోవాలంట, నీ ఇల్లు చక్కబెట్టుకోవాలని సమయం అయిపోయినదని చెప్పినప్పుడు, ఆ యెషయా చెప్పినప్పుడు ఆయన బాధపడుతూ మరి హిజ్కియా ఏమి చెప్పలేక గోడ తట్టు తిరిగి, ఇలా గోడ తట్టు తిరిగి బాగా రోదిస్తూ ప్రార్థిస్తూ ఏడుస్తున్నాడంట ప్రభుతో. చాలా బాగా కన్నీరు విడుస్తూ ప్రార్థిస్తున్నాడంట. ప్రియులారా, మనకు కూడా కష్టం వచ్చినప్పుడు మనం కన్నీరు విడిచి ప్రార్థిస్తున్నామా, ఏడుస్తున్నామా, ప్రభుతో మాట్లాడుతున్నామా? అయ్యా నాకెందుకు ఈ కష్టం వచ్చింది అనుకుంటున్నామా, లేకపోతే ఒక మాత్ర వేసుకుంటే ఒక డాక్టర్ దగ్గరికి వెళ్తే తగ్గిపోతుందిలే అనుకుంటున్నామా? డాక్టర్ దగ్గరికి వెళ్ళినా మందులు వేసుకున్నా అవన్నీ పని చేయాలంటే దేవుడి చిత్తం ఉండాలా. దేవుడి చిత్తం లేనిది ఏది జరగదు ప్రియులారా. దయచేసి గమనించండి, దేవునికి లోబడి ఉండండి. ఇప్పుడు ఆ ఆ హిజ్కియా మరి ఇటు చూసి యెషయా ముందు నిలబడి ఏడ్చుకుంటూ యెషయాను పట్టుకొని నాకు టైం అయిపోయిందా, నేను చనిపోతానా అని ఏడుస్తూ రోధించాలి కదా. కానీ అలా మనుషులను నమ్ముకునే కన్నా దేవుని నమ్ముకోవటం ఉత్తమం అనుకున్నాడు. దేవుని తట్టు తిరిగాడు, గోడ వైపు తిరిగి ఏడుస్తూ ప్రలాపిస్తూ ప్రార్థిస్తున్నాడంట. అన్నిటి కన్నా మిన్నగా కన్నీటి ప్రార్థన నీకుందా? అన్నిటికన్నా కన్నీటి ప్రార్థన నీకుందా? ఇంకా లోకంలోని జీవించాలనుకుంటున్నావా? లోకాశలపై విజయం నీకుందా? రావయ్య యేసయ్య వేగమి రావయ్యా, రావయ్య యేసయ్య వేగమి రావయ్యా. కన్నీటి ప్రార్థన నీకుందా? నిజంగానే ప్రార్థిస్తున్న హిజ్కియా కన్నీళ్లతో ప్రార్థిస్తున్నప్పుడు యెషయా ఇంకా తిరిగి వెళ్తున్నాడు. దేవుడు చెప్పిన వర్తమానం అతనికి తెలియచేసి నీ ఇల్లు చక్కబెట్టుకో, నువ్వు ఇక వెళ్ళిపోవాల్సిన టైం దగ్గరికి వచ్చినది అని చెప్పినప్పుడు ఆ యెషయా వెనుదిరిగి వెళ్తూ ఉన్నారు. చెప్పేసి అప్పుడు దేవుడు వర్తమానంగా చెప్తున్న మాట, నువ్వు వెనక్కి వెళ్ళయ్యా, ఎందుకంటే ఆ ప్రార్థన దేవుని సన్నిధికి చేరినది. Get back to yeah Hezekiah, get back to Hezekiah. Hezekiah దగ్గరికి వెళ్ళిపోను, ఇకన బ్యాక్ వెళ్ళు, బ్యాక్ వెళ్ళి నువ్వు వెనక్కి తిరిగి హిజ్కియా దగ్గరికి వెళ్ళి వన్స్ అగైన్ హిజ్కియా, మరి ఒకసారి హిజ్కియా దగ్గరికి వెళ్ళి నీవు మాట్లాడు, పద్నాలుగు సంవత్సరాలు ఆయుష్ ఇస్తానని చెప్పు. చప్పట్లు కొడదాం ఒకసారి. ఏ పాటి వాడనని నన్ను నీవింతగానో ప్రేమించావు. ఎంత వాడినని నేను నేను ఏ పాటి వాడి, నా ప్రార్థన అప్పుడే నీ సన్నిధికి చేరినదా?
ఏ పాటి దాననని నన్ను నన్నెంతగానో ప్రేమించావు, అంచెలంచెలుగా హెచ్చించి నన్నెంతగానో దీవించావు. వందనం యేసయ్యా, వందనం యేసయ్యా, వందనం యేసయ్యా, వందనం యేసయ్యా. నీవు చేసిన మేళ్లకు, నీవు చూపిన కృపలకు. ఏ పాటి దాననయ్యా నేను, ఏ పాటి వాడనయ్యా నేను, నీవెంతగా ప్రేమించి అంచెలంచెలుగా హెచ్చించి నన్నెంతగానో దీవించావయ్యా. నిజమే ప్రియులారా, ఆయన ప్రార్థన వినపడ్డది దేవుని సన్నిధికి. యెషయాతో మాట్లాడుతున్నాడు. Get back to once again Hezekiah. మరి ఒకసారి హిజ్కియా దగ్గరికి వెళ్ళి నువ్వు చెప్పవలసిన మాట, పదిహేను సంవత్సరములు తిరిగి నీకు ఆయుషిస్తాను, ఆ మాట చెప్పు. చూసారా ప్రియులారా, దేవునితో కన్నీటి ప్రార్థన చేస్తే, కన్నీటి సహవాసం కలిగి ఉంటే ఎంత గొప్ప మేలులు చూస్తావయ్యా. నువ్వు ఒక సంవత్సరం బతుకుతావు, రెండు సంవత్సరాలు బ్రతుకుతావు అని చెప్పాడా? లేదు లేదు, ఖచ్చితంగా పదిహేను సంవత్సరాలు. పదిహేను అనే మాట ఎంత బాగుందో చూడండి. పదిహేను సంవత్సరాలు నీకు ఆయుష్ పొడిగిస్తున్నానని యెషయా గ్రంథకర్త ద్వారా ఆయనకి వర్తమానం పంపినట్లుగా మనం చూస్తున్నాం. పదిహేను సంవత్సరాలు ఆయుష్ ఇచ్చాడు. ప్రియులారా, ఈరోజు వాక్య భాగం మీకు అర్థమైంది అనుకుంటాను. కన్నీటి ప్రార్థన వలన మనుషులు చూసే ప్రార్థన కన్నా దేవుడు చూసే ప్రార్థనలో ఎక్కువ ఫలితాలు లభిస్తాయి. ఎందుకంటే మనుషులు ఏమీ చేయలేరు. మనుషులు మన వంటి వారే కనుక మనుషుల వల్ల ఏమీ కాదు. దేవుణ్ణి ఆశ్రయించాలా, దేవుని ప్రార్థించాలా, దేవునితో సహవాసం కలిగి ఉండాలా. పదిహేను సంవత్సరాలు తిరిగి ఆయుష్ ఇస్తున్నానని నీవు తిరిగి వెళ్ళి చెప్పమని యెషయాకు చెప్పినప్పుడు ఆ యెషయా తిరిగి వచ్చి ఆ మాట చెప్పినట్లుగా హిజ్కియా చూస్తున్నాం. మనకు కూడా ప్రియులారా, దేవుని దూత ద్వారా ఎన్నో వాక్కులు దేవుడు పంపిస్తాడు, ఎన్నో ఆశీర్వాదాలు మనకిస్తాడు, ఎన్నో దీవెనలు ఇస్తాడు మనకి. ఆదివారం చర్చికి వెళ్తున్నాం వస్తున్నాం అంత మాత్రమే కాకుండా దేవుని స్తుతించి, ఆరాధించి, విశ్వసించి, నమ్మి రక్షణ పొంది దేవునికి ఇష్టమైన బిడ్డలుగా జీవించాలి. అప్పుడే మనం ఫలితాలను చూస్తాం. యెషయా ప్రవక్త ద్వారా పంపిన మాటని దేవుడు మరలా మనసు మార్చుకొని హిజ్కియా పట్ల ప్రేమ కనికరం చూపించాడు. ఎంత ప్రేమ తెలుసా ఆయనకి? ప్రేమ యేసుని ప్రేమ, ఇది ఎవ్వరు కొలువలేనిది, నిజము దీనిని నమ్ము, ఇది భువి ఎందుంచలేనిది. తల్లి తండ్రుల ప్రేమ నీడవలే గతించును, కన్నా బిడ్డల ప్రేమ కలలా కరిగిపోవును. ప్రేమ యేసుని ప్రేమ, అది ఎవ్వరు కొలువలేనిది. ధరణిలోని ప్రేమలన్నీయు స్థిరము కావు తరగిపోవును, యేసుక్రీస్తు కల్వరి ప్రేమ కడవరకు ఆదరించును. ప్రేమ యేసుని ప్రేమ అది ఎవ్వరు కొలువలేనిది. ప్రియులారా, ఈరోజు నీవు కూడా నీకైనా ఏదైనా బాధ కలిగినప్పుడు, నీకైనా ఏదైనా రోగం వచ్చినప్పుడు, నీకైనా ఏదైనా కష్టం వచ్చినప్పుడు, నేను ఇక మారలేను, నా జీవితం మారదు అనుకుంటున్నావేమో, తప్పకుండా మారుతుంది. హిజ్కియా వలె గోడ వైపు తిరిగి కన్నీటి ప్రార్థనలు వచ్చి ఫలితాలను చూడు. దేవుడు నిన్ను విడిచిపెట్టేవాడు కాదు. ధరణిలో ప్రేమలన్నీ విడిచిపెట్టడు. ధరలోని ప్రేమలన్నీ స్థిరము కాకపోవచ్చు, కానీ దేవుడిచ్చే ప్రేమ స్థిరముగా ఉంటుంది. ఆయన ఇచ్చే నిర్ణయం ఎప్పటికీ మారదు. పదిహేను సంవత్సరాలు తిరిగి ఆయుష్ ఇచ్చిన దేవుడు నీకు నాకు ఇవ్వడా? God bless you all. Thank you one and all.